GSFA 8వ వార్షికోత్సవ సంబరాలకు సంబంధించిన పోస్టర్ లాంచింగ్ కార్యక్రమం ఘనంగా జరిగింది. విశాఖ గాజువాక ఉడా కాలనీలో గల శ్రీ వెంకటేశ్వర ఆలయంలో ఈ కార్యక్రమం జరిగింది. సంస్థ గౌరవ అధ్యక్షులు గెద్దాడ అప్పలరాజు, GRK అధినేత జి ఈశ్వరరావు, సీనియర్ కళాకారులు నాని వెంకట్ చేతుల మీదుగా ఈ పోస్టర్ను లాంచ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా GSFA గౌరవ అధ్యక్షులు గెద్దాడ అప్పలరాజును ఘనంగా సత్కరించారు. ఈ నెల 7వ తారీఖు ఆదివారం సంస్థ అధ్యక్షులు నానినాయుడు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ప్రొడక్షన్ మేనేజర్ రెడ్డిస్వామి, ప్రముఖ కొరియోగ్రాఫర్ ఫైట్ మాస్టర్ చార్లీ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు Nani Naidu. GSFA Gajuwaka short film welfare association అనేది సంబంధించినటువంటి 8వ వార్షికోత్సవ సంబరాలు అనేవి ఈ నెలలో నిర్వహించడం జరుగుతుందండి. లాస్ట్ ఇయర్ చాలా గ్రాండ్గా చేయడం జరిగింది. చాలామంది కళాకారులు వచ్చారు. విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అలాగే ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి కళాకారులతో పాటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి కూడా లాస్ట్ ఇయర్ వచ్చారండి. ఈ యొక్క ఏదైతే సంబరాలకు సంబంధించిన వేదిక మన కళాకారులకు ఉపయోగపడుతుందండి. ఈ యొక్క సంబరాలు అనేవి ప్రతి ఒక్క కళాకారుడికి అయితే ఉపయోగపడుతుంది GSFA సంబరాలు అనేవి. ఈ సంబరాల్లో ముఖ్యంగా ఏంటంటే పోస్టర్ లాంచ్ కార్యక్రమాలు, అలాగే ఫిలిమ్స్ ప్రదర్శనలు, అలాగే పెద్దల సీనియర్ కళాకారులు గౌరవించుకోవడం, ఇలాంటివన్నీ ఉంటాయండి. అలాగే బిగ్ ఫిలిమ్స్ సంబంధించినటువంటి కొన్ని ప్రొడక్షన్లు కూడా మాకు కలిశారండి. ఆ ప్రొడక్షన్లో ముందుగా ఏంటంటే మన మల్లాది విజయ్ గారు ఉన్నారండి. మల్లాది విజయ్ గారు ఆల్రెడీ మాకు కలిశారు. యాక్చువల్లీ ఈ కార్యక్రమంకి ఆయన ముఖ్య అతిథులుగా రావాలి, కానీ ఆయన ఈరోజు మీటింగ్ వల్ల రాలేకపోయారు. మల్లాది విజయ్ గారు కూడా నెక్స్ట్ మంత్ మూవీ రిలీజ్ ఉందండి. ఆ మూవీకి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా ఈ 8వ వార్షికోత్సవ సంబరాల్లో చూపిస్తున్నారు. అలాగే వైసీ టీవీ నుంచి కూడా మన రెడ్డి గారండి, ఆయన కూడా ఫస్ట్ దర్శకుడిగా పెద్ద చిత్రానికి వహిస్తున్నారు. ఆ యొక్క అప్డేట్స్ కూడా ఈ యొక్క మన దీంట్లో కూడా వస్తాయి. అలాగే MR production నుంచి MML Naidu గారు కూడా వస్తున్నారండి. అలాగే మాకు ఎప్పటి నుంచి సహకరిస్తున్నటువంటి ధనంజయ్ గారికి కూడా మేము తెలియజేస్తాం. లాస్ట్ ఇయర్ బాగా సపోర్ట్ చేశారు సారు. మా విశాఖపట్నం ఏదైతే ఉందో దానికి మన జూనియర్ మెగాస్టార్గా మేము అందరం పిలుచుకుంటాం. కళాకారులు చాలా గౌరవిస్తారు, సహకరిస్తారు. అలాగే కొన్ని ప్రొడక్షన్లు ఉన్నాయండి. ఆ ప్రొడక్షన్లు అన్నీ కూడా ఇక్కడ ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నాయి. అలాగే ఏదైతే మన చార్లీ చరణ్ కూడా లాస్ట్ టైము వచ్చారండి, ఇప్పుడు కూడా వచ్చారు, చాలా సంతోషం. ఆయన తాలూకా మూవీ కూడా ఉంది, ఆ మూవీ అప్డేట్స్ అన్నీ కూడా పెడతారు. అలాగే మనకి మన ఏదైతే మన మూవీస్ సంబంధించి ప్రొడక్షన్లు ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఇందులో ఇన్వాల్వ్ అవుతున్నారండి. పెద్దలందరూ ఇన్వాల్వ్ అవుతున్నారు. దాదాపు 200 మంది కళాకారులు రెండు రాష్ట్రాల నుంచి వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో అయితే పాల్గొంటున్నారండి. ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. అలాగే మరీ ముఖ్యంగా లాస్ట్ ఇయర్ అయితే మాకు ఎంతగానో సపోర్ట్ చేసినటువంటి ప్రొడక్షన్లు ఉన్నాయండి. అందులో ఒక ప్రొడక్షన్ పేరు చెప్తున్నాను నేను. మన ఏదైతే హరీష్ పట్నాయక్ అండి, మాకు అందరికీ ఎంతో సహకరిస్తారు ఎడిటర్ హరీష్ పట్నాయక్. ఆయన తాలూకా మూవీ రాంభద్రపురం అనే మూవీ ఒకటి ఉంది. ఆ మూవీ అప్డేట్స్ కూడా ఇందులో పెడుతున్నాం. అలాగే చాలా ప్రొడక్షన్లు, పెద్ద ప్రొడక్షన్లు అన్నీ వస్తున్నాయండి. వారందరూ కూడా అప్డేట్స్ పెడుతున్నాం. అలాగే ఏదైతే గ్రూప్కి ఒక మూవీని మేము సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఆ గ్రూప్ అడ్మిన్ ఎవరైతే ఉన్నారో ఆయన కోరిక మేరకు, ఆయన సెలక్షన్ మేరకు మేము ప్రదర్శన అనేది దాదాపు 8 నుంచి 10 సినిమాలు అనేవి మేము స్క్రీన్ మీద వేయడం జరుగుతుంది ఈ సంవత్సరం. సో ఇలాగ 1 by 1 cultural programmes అన్నీ కూడా డిజైన్ చేస్తున్నాం. ఇప్పుడు ఏంటంటే మేము ఇప్పుడు సంబరాలకు సంబంధించినటువంటి పోస్టర్ లాంచ్ అనేది GSFA గౌరవ అధ్యక్షులు మా గురువు గారు అయినటువంటి శ్రీ గద్దాడ అప్పలరాజు గారు, అలాగే సీనియర్ నటులైనటువంటి మన ఉరుకూటి నాని గారు, అలాగే మాకు ఎంతగానో ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ముందు నడిపిస్తున్నటువంటి వ్యక్తి GRK అధినేత జి ఈశ్వరరావు గారి చేతుల మీదుగా ఈరోజు ఈ యొక్క సంబరాలకు సంబంధించినటువంటి పోస్టర్ లాంచ్ కార్యక్రమం అనేది జరుగుతుంది. లఘుచిత్ర కళాకారులారా, మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీరు పెద్ద సినిమాల్లోకి వెళ్ళాలనే ఉద్దేశంతో మేము ఈ యొక్క ప్లాట్ఫామ్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు విశాఖే కాదు, విజయనగరమే కాదు, రాష్ట్రంలో ఎక్కడున్నా సరే మీరందరూ వచ్చి ఈ యొక్క సంబరాల్లో పాల్గొంటే మీకు మంచి అవకాశాలు వస్తాయి. ఇక్కడ బోల్డ్ మంది ప్రొడ్యూసర్స్ వస్తున్నారు, బోల్డ్ మంది డైరెక్టర్స్ వస్తున్నారు, బోల్డ్ మంది నటులు వస్తున్నారు, నటినటులు, సీరియల్ నటులు వస్తున్నారు, అందరూ వస్తున్నారు. మా GSFA నుంచి గౌరవంగా గర్వంగా చెప్పుకున్నటువంటి వ్యక్తులు ఆల్రెడీ హైదరాబాద్లో స్టాండ్ అయి ఉన్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా వస్తారు. ఈ యొక్క సంబరాల్లో ప్రతి ఒక్క కళాకారుడు పాలు పంచుకుంటారని చెప్పేసి కోరుకుంటున్నాం. అలాగే ఈ సంబరాలకి అనేక కొన్ని కారణాల వల్ల ఈ యొక్క పోస్టర్ లాంచ్ కార్యక్రమానికి మా గౌరవనీయులు మా ఏదైతే సంస్థ ప్రతినిధుల్లో భాగమైనటువంటి నాయుడు మల్లా గారు, అలాగే సనార వంశీ గారు రాలేకపోయారు. కొంచెం వాళ్ళకు షూట్లు ఉండడం వల్ల రాలేకపోయారు. వారు కూడా నెక్స్ట్ టైం వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటారు. ఇప్పుడు ఏదైతే నేను చెప్పానో ఆ పోస్టర్ లాంచ్ కార్యక్రమం అనేది ముగ్గురు చేతుల మీదుగా జరుగుతుందండి. అందరూ కూడా సహకరిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. చెప్పండి.
రండి సార్.
అలా పట్టు, చార్లీ పట్టు.
ఒక ఫోటోలు తీసాను.
ఓకే, వీడియో అయిపోయింది కదా.
ఇది అయిపోయింది. ఇది ఆపే.
ఫోటోలు తీ.
ఈ GSFA అన్న సంస్థను ఏర్పాటు చేసిన మన సభ్యులు గెద్దాడ అప్పలరాజు గారు, నెక్స్ట్ నాని నాయుడు గారు, మిగతా వాళ్ళ పేర్లు నాకు తెలియదు కాబట్టి వాళ్ళందరికీ హృదయపూర్వక అభినందనలండి. ఎందుకనంటే ప్రతి వ్యక్తి నాటక రంగం నుంచి, షార్ట్ ఫిలిం నుంచి సినిమా అవకాశాలు పొందినవారే కాబట్టి ఈ యానివర్సరీని యానివర్సరీ రోజున మనకి నటులుగా అవకాశం పొందాలనుకున్న వాళ్ళు దాన్ని పురస్కరించుకొని మీరు వచ్చి మీ మీ టాలెంట్ని ప్రదర్శిస్తారని కోరుకుంటూ, అలాగే మీ యొక్క టాలెంట్ 10 మందికి నిరూపించుకుంటే మీకు మంచి అవకాశాలు వస్తాయని తెలియజేసుకుంటూ, ఈ రోజున మంచి అవకాశాన్ని కల్పించిన నాని నాయుడు గారికి, గెద్దాడ అప్పలరాజు గారికి, అలాగే ఈ సంస్థలో ఉన్న వాళ్ళందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, మీ సంస్థ వార్షికోత్సవాన్ని ఘనంగా జరుపుకొని 10 మందికి మంచి అవకాశం కల్పిస్తూ 10 మంది డైరెక్టర్లకి, ప్రొడ్యూసర్లకి, అలాగే నటీనటులకు మంచి అవకాశం కల్పించి వాళ్ళని ఉన్నత స్థానంలో నిలబెడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలు గెద్దాడ ఈశ్వరరావు గారికి మరియు స్వామిరెడ్డి గారికి మరియు
చార్లీ
చార్లీ
చార్లీ.
గారికి నా హృదయపూర్వక అభినందనలు.
అందరికీ నమస్కారం అండి. నానినాయుడు గారు గత సంవత్సరం GSFA అనే ఈ సంస్థని చాలా చక్కగా కార్యక్రమం చేపట్టారు. అందులో గద్దల అప్పలరాజు గారు కూడా చాలా బాధ్యత వహించి ఈ కార్యక్రమం బాధ్యతగా చేశారు. ఈ సంవత్సరం కూడా చాలా బాధ్యతగా చాలామంది కళాకారులు వేదిక మీద తీసుకురావాలని, ఎందుకంటే హైదరాబాదే కాదు వైజాగ్లో కూడా మంచి కళాకారులు ఉన్నారని, మంచి డైరెక్టర్లు ఉన్నారనేసి ఈ విధంగా తెలియజేయడం కొరకు ఆయన ఒక వేదిక అనేది మళ్ళీ ఏర్పాటు చేస్తున్నారు. డెఫినెట్లీగా ప్రతి ఒక్కరు వచ్చి మనం ఎవరైతే ఏదైతే కళాకారుల్లో ఏదైతే అవ్వాలనుకుంటున్నామో, ఏదైతే సాధించాలనుకుంటున్నామో డెఫినెట్లీగా ఈ కార్యక్రమంకి వచ్చి మీరందరూ జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాను. Thank you so much.
అందరికీ నమస్కారం అండి. నా పేరు చార్లీ. నేను Vizag artist and fight master and dance మాస్టర్ని. మీరందరూ కూడా షార్ట్ ఫిల్మ్ ఆర్టిస్టులు అందరూ ఆ రోజు ప్రోగ్రామ్కి వచ్చి ఘన విజయంగా దాన్ని పురస్కరిస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ చాలామంది డైరెక్టర్లు కూడా వస్తున్నారు. మనకి ఏదైనా హెల్ప్ అవ్వచ్చు, ప్లస్ పరిచయాలు కూడా పెరుగుతాయి. పరిచయం లేకుండా దేంట్లోనే మనం పైకి రాలేము. అందరి పరిచయాలు మనకు అవసరం. మీరు అందరూ వచ్చి అందరినీ పరిచయం చేసుకొని మీ టాలెంట్ చూపించి ఇంకా ఉన్న స్థాయికి ఎదగాలనే భగవంతుని కోరుకుంటున్నాను. Thank you.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు స్వామి అండి. నేను మూవీ ప్రొడక్షన్ మేనేజర్. నాని గారు ఒక మంచి ప్లాట్ఫారం ఏర్పాటు చేశారు. ఈ ప్లాట్ఫారం మన కళాకారులందరికీ చాలా బెస్ట్ ప్లాట్ఫారం. ఇలాంటి ప్లాట్ఫారంలోకి వస్తే చాలామందికి అవకాశాలు వస్తాయి. ఇది చేయడం అంటే చాలా ఆ కళాకారులు ఉండే ఒక అనుభవం అండి. ఆ నాని గారికి అలాంటి అనుభవంతో ఇలాంటి ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసినందుకు నాని గారికి మరి ఈ సంస్థలో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you very much.
దగ్గర క్లోజ్.
ఫోటోలు కూడా అండి.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఇక్కడ ఇచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క రంగంలో ఒక్కొక్క దిట్టైన వ్యక్తి. జిఆర్కే అధినేత గారు ఈశ్వరరావు గారు, అలాగే నాని వెంకట్ గారు సీనియర్ నటులు, మంచి వాక్చాతుర్యమైన వ్యక్తి, మంచి గైడ్లైన్స్ ఇస్తున్న మంచి వ్యక్తి. అలాగే నాని వెంకట్ గారు, నాని నాయుడు గారు మా శిష్యుడైనటువంటి డైరెక్టరు, మంచి సంస్థను నడిపించే ఒక మంచి భావాలు కలిగిన వ్యక్తి. జిఎస్ఎఫ్ఏకి ఒక ఫౌండేషన్గా వేసి దాన్ని ఒక మొక్క నుంచి ఈరోజు ఒక వృక్షంగా తయారు చేసినటువంటి సంస్థకి కర్త కర్మ క్రియగా నిలిచినటువంటి వ్యక్తి నాని నాయుడు. ఆయన పేరు తలుసుకోవాలి, ఎందుకంటే జిఎస్ఎఫ్ఏకి సపోర్టుగా నిలిచినటువంటి చార్లీ గారు, అలాగే కుమార్ గారు, మా ప్రొడక్షన్ ప్రతి ఒక్కరూ ఎందులో ఉన్నవారు నాయుడు మల్లా గారు, అలాగే సనార వంశీ గారు, అలాగే చాలామంది ఉన్నారు సంస్థలో ముందుకునే సనార వంశీ గారు, తర్వాత సరోజ్ కుమార్ గారు, చాలామంది ఈ సంస్థల నుంచి వెళ్ళి చాలా డైరెక్షన్లో ముందుకెళ్ళి ఎంతోమందికి అవకాశాలు అనేది ఈ యొక్క జిఎస్ఎఫ్ నుంచి కల్పించడం జరిగింది. సీరియల్లో కూడా నటించిన వ్యక్తులు ఉన్నారు హైదరాబాద్లో. మా శిష్యుడు సాయి రెబలు చాలా చక్కగా ఈరోజు తను ఒక మంచి ఫౌండేషన్ వేసుకున్నారు. అంటే నటనతో పైకి వచ్చి అందరూ ఈ సపోర్టు కళారంగంలో ప్రతి ఒక్కరూ కూడా సపోర్టుగా నిలబడాలని అందరూ ఆశాభావంతో ముందుకు వచ్చి ఎంతోమంది దాన్ని లేపడానికి, పైకి లేపడానికి అనే తత్వంతో అందరూ ముందుకు రావడం అనేది చాలా గొప్ప విషయం. 10 మంది కళాకారులు అంటే రామ్ చరణ్ ఒక ఇష్యూలో చెప్పినట్టు 10 మంది కళాకారులకు మనం సహాయం చేయగలిగితే మనం రేపు పొద్దున ఫౌండేషన్ కిందకు పడిపోయేటప్పుడు ఆ 10 మందికి మనం ఎవరైతే హెల్ప్ చేస్తున్నామో ఆ 10 మందిలో మనల్ని ఒకరు పైకి లేపుతాడని చాలా గొప్ప వర్డ్ చెప్పారు. అలాగే మనం కళారంగంలో మన వంతు సహకారం వాళ్ళకి చేయగలిగితే వాళ్ళ ద్వారా కూడా మంచి మంచి అవకాశం మనకు కూడా రావడం జరుగుతుంది. ఇలాంటి అవకాశాలు మున్ముందు ప్రతి డైరెక్టర్లో ప్రతి ఒక్కరికి కూడా కల్పించి వాళ్ళ ఒక టాలెంట్ని బయటకు తీయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ GSFAకి మాత్రం లాస్ట్ టైము 7వ వార్షికోత్సవం చేసుకున్నాం. చాలా చక్కగా మరి SBT హోటల్లో మనం చేసుకోవడం జరిగింది. చాలా పెద్దలు సుమారుగా ఒక 100 మంది పైనే మన అక్కడ నటీనటులు రావడం జరిగింది. అలాగే ఈసారి కూడా 8వ వార్షికోత్సవం GSF నుంచి చేయడం జరుగుతుంది. ఇందుకు ప్రతి ఒక్కరూ మీ సహాయ సహకారాలు GSFకి ఉండాలని అందరినీ హృదయపూర్వకంగా ప్రతి ఒక్కరిని వేడుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.